Hi friends, welcome to M L A Varanasi Surya. So చాలా సీరియస్గా ఐకాన్ బాబు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు. ఈ మాట నేను చాలా సింపుల్గా చెప్పడం లేదు, చాలా ఇంటర్నల్గా ఐకాన్ బాబు చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని దగ్గరగా గమనించి మరీ చెప్తున్నాను. దగ్గర వాళ్ళు డిస్కస్ చేసిన వ్యవహారాల్ని నేను డైరెక్ట్గా మన ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. ఐకాన్ బాబు చాలా ఆషామాషిగా ఉన్నారని మనం అనుకుంటున్నాం, కానీ ఏదో తెలిసి తెలియక ఐకాన్ బాబు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ జానీ మాస్టర్ని ఇరికించారని అనుకుంటున్నాం. కానీ చాలా పకడ్బందీ ప్లాన్ ఐకాన్ బాబు చుట్టూ ఉన్న నెట్వర్క్లో జరుగుతోంది. సో ఎంత టార్గెటెడ్గా అంటే ఏం చేసైనా సరే ఈ ఇష్యూలలో జానీ మాస్టర్ ఇష్యూ కావచ్చు, రాబోతున్న త్రివిక్రమ్ గారి ఇష్యూ కావచ్చు. ఇదేంటి రాబోతున్నా అంటున్నారంటే కన్ఫర్మ్గా నెక్స్ట్ స్టెప్ త్రివిక్రమ్ గారే. ఇంత ఘంటాపదంగా ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా అతి దగ్గరగా సమాచారం ఉంది. క్రిస్టల్ క్లియర్గా స్క్రీన్ ప్లేలో నెక్స్ట్ టార్గెట్ త్రివిక్రమ్ గారే. సో జానీ మాస్టర్ని చాలా పద్ధతిగా ఇరికించి జరుగుతున్న ఒక ఇష్యూని, పుష్ప షెట్లో జరుగుతున్న ఒక ఇష్యూని తనకు తన వైపు పూర్తిగా డైవర్ట్ చేసుకొని సో జానీ మాస్టర్ని చాలా పద్ధతిగా ఇరికించేశారు. రైట్, ఇరికించిన తర్వాత దీంట్లో జానీ మాస్టర్ ఇష్యూలో ఫస్ట్ జానీ మాస్టర్ దగ్గర నుంచి వద్దాం. అన్ని వీడియోల మీద వీడియోలు ఇస్తాను, చాలా క్లారిటీగా దగ్గరగా గమనించండి. జనాలందరికీ తెలియాలి ఏం జరుగుతుందనేది తెలియాలి. So end of the day ఏం జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేయద్దు. సో ఫస్ట్ అయితే జానీ మాస్టర్ ఇష్యూలో ఏం జరుగుతుంది, పుష్ప షెట్లో ఈ ఇష్యూ అంటే ఆ అమ్మాయి జానీ మాస్టర్ని బాగా ఇష్టపడుతున్న విషయం, సో వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ అది. సో అది పూర్తిగా అటుపోయి ఇటుపోయి పుష్ప షెట్లో ఐకాన్ బాబు తెలియకుండా ఉండదు కదా, తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఆ అమ్మాయిని దూతూ ఆ అమ్మాయికి సపరేట్గా ఒక సెటప్ అనమాట, అంటే మానిటర్ దగ్గర ఒక పూర్తి ఒక సెటప్ని ప్లాన్ చేసి ప్రతి డెసిషన్ తనతో డిస్కస్ చేసి, నిజంగా పుష్ప సెట్లో ఎన్నోసార్లు షాక్ అయిన సందర్భాలు టెక్నీషియన్స్కి ఉన్నాయి. ఆ టెక్నీషియన్ల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను, ఎందుకు ఆ అమ్మాయికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, ఏం జరుగుతుంది అంటే, సో ఆ అమ్మాయిని మెల్లగా దువ్వి ఆ అమ్మాయి చేతనే కంప్లైంట్ రైజ్ చేస్తే ఇష్యూ వైరల్ అవుతుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. సో ఫైనల్గా ఒక పదహారేళ్ళ అమ్మాయిని, అంటే మైనర్ని మైనర్గా ఉన్నప్పుడు ఉన్నప్పటి దగ్గర నుంచి తను రేప్ చేశాడు అని చెప్పేసి ఒక ఎలిగేషన్ పాస్ చేస్తే అది ఖచ్చితంగా పెంట పెంట అవుతుంది, ఖచ్చితంగా పెంట అయ్యింది కూడా. సో జానీ మాస్టర్ ఇష్యూలో తను తప్పు తప్పు చేశాడా ఒప్పు చేశాడా అనే విషయం పక్కపోతే ఇద్దరు ఇష్టపడ్డారు. ఆ విషయం టోటల్ పుష్ప షెట్లో అడిగినా చెప్తారు, సో జానీ మాస్టర్ ఉన్న నెట్వర్క్లో చెప్తారు, మా ఐకాన్ బాబు నెట్వర్క్లో అందరూ చెప్తారు. ఆ అమ్మాయి జానీ మాస్టర్ని చాలా బీభత్సంగా ఇష్టపడింది అని. సో బీభంగా బీభత్సంగా ఇష్టపడిన మనిషిని ఏం చెప్పి ఒప్పించుంటారు? ఏం చేసినా సరే జానీ మాస్టర్ని సొంతం చేస్తానని, అవునా? సో వన్స్ ఈ డీల్ కుదిరిన తర్వాత ఆ అమ్మాయికి పుష్ప సెట్లో రాజభోగాలు, మామూలు భోగాలు కాదు, రాజభోగాలు. ఎవ్వరికి కూడా ఆ అమ్మాయికి కమ్యూనికేషన్ లేకుండా ఆ అమ్మాయికి ఐకాన్ బాబు నుంచి ఒక special phone, special number. So వాళ్ళు స్టే చేయడానికి స్పెషల్గా ఒక విల్లా. సో దాంట్లో ఈ చెత్తంతా, ఈ జానీ మాస్టర్ చుట్టూ జరుగుతున్న చెత్తంతా వాళ్ళకి అప్డేట్ కాకుండా ఉండడానికి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ మాత్రమే, న్యూస్ నో న్యూస్ ఛానల్స్. ఇంత పకడ్బందీగా ఆ అమ్మాయిని ఒక చోట పెట్టి పుష్ప షెట్లో అమ్మాయికి ఎవ్వరూ ఇయ్యని ఒక ఎక్స్ట్రాడినరీ ట్రీట్మెంట్ ఇస్తూ రాజభోగాలు క్రియేట్ చేసి మొత్తానికి నయానో భయానో జనరల్గా చేస్తారు. ఈ అమ్మాయికి డబ్బులు వెదజల్లి, అవకాశాలు వెదజల్లి, సో మొత్తానికి జానీ మాస్టర్ని ఇరికించేశారు. సో అది ప్రూవ్ అవుతుందా లేదా అనే విషయం పక్కకు పెడితే మొత్తానికి జానీ మాస్టర్ లైఫ్ను మాత్రం ఖచ్చితంగా డిస్టర్బ్ చేశారు. సో దీంట్లో రెండు కేసులు. ఒకటి వచ్చేసి ఆ అమ్మాయిని మైనర్గా ఉన్నప్పుడు, మేజర్గా కాదు, మైనర్గా ఉన్నప్పటి నుంచి నన్ను బలవంతం చేస్తున్నాడు, బలాత్కారం చేశాడు అనేది ఒకటి, ఒక ఆరోపణ. రెండవది వచ్చేసి మత మార్పిడి. సో ఫస్ట్ దాంట్లో ఆధారాలు లేకుండా కేసు నీరుగారిపోతుంది అనేది టాక్. కానీ రెండవది ఉంది చూడండి, మత మార్పిడి కేసు. ఇది చాలా డేంజరస్. ఇది మిస్ అయితే దీంట్లోకి ఇరికిద్దామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నారు. ఇది పూర్తిగా మన స్థాయి దాటి కేంద్రం స్థాయిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, జానీ మాస్టర్ని పర్మనెంట్గా బుక్ చేయాలనేది వీళ్ళ ప్లానింగ్. సో ఇదంతా ఎండ్ ఆఫ్ the target ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారు. ఇంత ఇష్యూ జరుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత అసలు సినిమా ఉంటుంది అనేది మా ఐకాన్ బాబు ప్లానింగ్. కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో కొమ్ములు తిరిగిపోయి ఉన్నాడు, అర్థం కావట్లే.
ఈ ఐకాన్ బాబుకు ఇవన్నీ అర్థం కావట్లే, ఎటు తిరిగి మాట్లాడించాలని ఫస్ట్ స్టెప్ తీసుకున్నాడు. సో అక్కడ సైలెంట్గా అక్కడ పవన్ కళ్యాణ్ గారు చేసిన పని ఏంటి, జానీ మాస్టర్ని సో జనసేనకి చేసే కార్యక్రమాలకు కొంచెం దూరంగా ఉండమని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చేసి సైలెంట్గా కూర్చున్నారు. ఏం జరుగుతుందో చూస్తూ ఉండాలి అని. రైట్, జానీ మాస్టర్ ఇష్యూలో ఇంత జరుగుతున్నా, ఇంత వైలెంట్గా జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు స్టిల్ ఇప్పటికీ ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు. సో ఇక్కడ రియాక్ట్ కాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏకంగా త్రివిక్రమ్ గారి చుట్టూ విషవలయాన్ని క్రియేట్ చేయాలనేది ఐకాన్ బాబు ప్లానింగ్. ఇక్కడ తను మర్చిపోతున్నది ఏంటంటే, పుష్పతో ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా అంతో ఎంతో ఒక మంచి గుర్తింపు వచ్చింది నటుడిగా. దాన్ని కాపాడుకుంటూ నెక్స్ట్ లెవెల్ స్టెప్ వెళ్ళాలి, ఆ నెక్స్ట్ లెవెల్ స్టెప్ వెళ్ళాలి, మొత్తం వరల్డ్ వైడ్ డెవలప్ అవ్వాలి. కానీ ఇప్పుడు రాజకీయాల పెంట పెట్టుకున్నాడు ఈ ఐకాన్ బాబు. ఎంతో పద్ధతిగా వెళ్తుంది వ్యవహారం. సో గ్రడ్జితో, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న గ్రడ్జితో సో తను చాలా పెద్ద తప్పులు చేస్తున్నాడు తెలియకుండా. తప్పుల మీద తప్పులు. ఒక టైం వస్తుంది చూడండి, ఒక పీక్ స్టేజ్ ఉంటుంది చూడండి, ఆ పీక్ స్టేజ్ ఇదే ఐకాన్ బాబుకి. తను ఎవరితో పోటీ పడుతున్నాడు, ఎందుకు పోటీ పడుతున్నాడు, ఎందుకు డిగ్రేడ్ చేయాలన్నాడు, ఇవన్నీ మర్చిపోయి కళ్ళు మూసుకొని ఇష్టం వచ్చినట్టు, నా భాషలో చెప్పాలంటే కొవ్వెక్కి కొవ్వెక్కిపోయి ఇష్టం వచ్చినట్టు పెట్టలేకపోతున్నాడు. దీనికి పర్యవసానాన్ని, ఫలితాన్ని ఖచ్చితంగా ఐకాన్ బాబు ఖచ్చితంగా అనుభవిస్తాడు. ఐకాన్ బాబు తప్పదు, మన మధ్య వారు తప్పదు, తప్పేట్టుగా కనపడడం లేదు. ఎందుకంటే నేను ఈ వారం పది రోజులు ఇంటర్నల్గా ఐకాన్ బాబు చుట్టూ ఏం జరుగుతుందనేది నేను ఇండస్ట్రీలో గమనిస్తే అసలు విస్తుపోయే నిజాలు గమనిస్తా మనకు తెలుస్తూ ఉన్నాయి. ఆ నిజాల్లో ఇదొకటి. ఆ అమ్మాయికి మామూలు ట్రీట్మెంట్ కాదు, ఒక యువరాన్ని చూసుకుంటున్నట్టు చూసుకుంటున్నారు అక్కడ. సో ప్రతిదీ ఇంపార్టెన్స్ ఇస్తూ సపరేట్ చెప్పాను కదా, విల్లా పెట్టి తనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్ ఎవ్రీథింగ్ అన్నీ ప్లాన్ చేసి సపరేట్ ఫోన్ ఇచ్చి ఓన్లీ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ పెట్టి సో తెగ హడావిడి చేస్తున్నాడు ఐకాన్ బాబు. ఇవన్నీ తనకు అంటే ఈ మీడియాకు రావు అని చెప్పేసి అనుకున్నాడు, కానీ నా వరకు వచ్చేసాయి. సో ఏదేమైనా కూడా icon Babu all the best. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు చూడు పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పేసి, నిజంగా దానికి మనస్ఫూర్తిగా హ్యాట్సాప్ చెప్తున్నాను. ట్రై చేయి, కానీ నువ్వు గెలుస్తావా లేదా అనే విషయం పక్క పెడితే ట్రై చేయి, నీ శక్తి ఎంత ఉందో అంత ట్రై చేయి.
నా నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి త్రివిక్రమ్ గారి మీద పడిన తర్వాత రాజకీయంగా కూడా ఐకాన్ బాబు అనౌన్స్మెంట్ ఉంటుంది, రాసి పెట్టుకోండి ఇది. సో దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మత మార్పిడి కేసు కింద మాస్టర్ని బుక్ చేయాలనేది ప్లానింగ్. ఆ ప్లాన్ వర్క్ అయితే మాత్రం మాస్టర్ చాలా డేంజరస్ జోన్లోకి పడినట్టే. సో ఏదేమైనా కూడా మాస్టర్ తిరిగి రావాలి. సో యథావిధిగా పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, జనసేనలో మరలా తన కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి, ఇది నేను అనుకునేది. సో ఇంకా చాలా ఘోరాలు ఘోరమైన ప్లానింగ్స్ ఐకాన్ బాబు చుట్టూ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇప్పటికీ ఇంతే ఐకాన్ బాబు, నెక్స్ట్ వీడియోలో మళ్ళా కుమ్మేద్దాం. నీ నిజాలన్నీ బయటపెట్టడానికి ఈ ఒక్క జనసైనికుడు చాలు. Thank you and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.